నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. మనం అంబర్పేటలో ఉన్నాం. అంబర్పేటలో మరి సికింద్రాబాద్ పార్లమెంట్ కిందకు వస్తుంది. ఎవరు గెలిచే అవకాశం ఉంది అనేది ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు, మాట్లాడదాం. ఏందమ్మా, కిషన్ రెడ్డి గారికి ఏమైనా ఛాన్స్ ఉందా? danam nagender గారికి ఉందా?
కిషన్ రెడ్డికే ఉంది.
మరి danam nagender ఉన్నాడు కదా, వీళ్ళ ముగ్గురిట్లలో ఎవరు మంచోళ్ళు?
కిషన్ రెడ్డి మంచోడు. కిషన్ రెడ్డి సారే మంచోడు.
నిజంగా మీరు బీజేపీ కార్యకర్తలు కాబట్టి కిషన్ రెడ్డి మంచోడు అంటారు, అంతే.
కిషన్ రెడ్డి సారే మంచోడు అంతే.
మరి వాళ్ళు
మేము బీజేపీ కార్యకర్తలం అయినా కాకపోయినా కూడా సారు ఎమ్మెల్యేగా 3 సంవత్సరంలో మా డివిజన్లో మాకు ప్రతి చిన్న చిన్న గల్లీలు అనకుండా, రోడ్లు అనకుండా ప్రతి రోజు పాదయాత్రలతోటి చిన్నపిల్లల నుంచి పెద్ద ముసలివారి వరకు అతని మనుషులలో ఉండిపోయిండ్రు. అందుకొరకు కూడా చాలామంది అభిమానంతో కూడా కిషన్ రెడ్డి సార్ని గెలిపిస్తారు.
danam nagender రాలేదు ఎప్పుడు?
మాకు అసలు అతను ఎవరో కూడా తెలియదు, పేరైతే విన్నాము, పేరు విన్నావచ్చు కానీ మాకు తెలియదు.
అతను ఎవరు కూడా మాకు తెలియదు.
మళ్ళీ ఎన్నో పొదుపు పద్మరావుని ఇప్పుడు ఈ kcr సార్ నుంచి అతను విన్నాము.
పద్మారావు
అయితే మాకు ఈసారి ఏంటంటే ప్రతిసారి అందుబాటులో ఉండి అందరికీ పొదుపు సంఘాలకు అని కాకుండా మన షాప్ల వాళ్ళకి కూడా ముద్రా లోన్స్, తర్వాత కుట్టు మిషన్స్ ఇప్పించడము, ఎంబ్రాయిడింగు, టైలరింగు, మగ్గం వర్క్స్ ఇట్లాంటివి ఎన్నో చేయించారు.
ముద్ర లోన్స్ తీసుకున్నారు ఇక్కడ లోకల్?
చాలా మంది తీసుకున్నారు,
నేను తీసుకున్నాండి, నాకు 2 సార్లు వచ్చింది. ఫస్ట్ 50,000 ఇచ్చారు, తర్వాత 90,000 ఇచ్చారు. కడుతున్నా.
నిజమేనమ్మా? మీరు బీజేపీ వాళ్ళు కాబట్టి అన్నిట్లో చెప్తురా?
తీసుకున్నారు చాలా మంది. మేము బీజేపీ కాకుండా నిజంగా లేదు సార్ చేసిన పనులు చెప్తున్నాం,
అవన్నీ అనొద్దండి, బీజేపీ వాళ్ళమని కాదు.
అడుగుతున్నామ్మా.
ఇప్పుడు ఇక్కడ కిషన్ రెడ్డి సారు అంబర్పేటలో స్కూల్స్ కూడా కట్టించిండు చిన్న పిల్లల కోసం.
సార్ చేసిన పనులకు చెప్తున్నాం.
స్కూల్స్
మరి 21 ఉన్నాయి.
కిషన్ రెడ్డి స్కూల్ అని
ఎన్ని
కిషన్ రెడ్డి స్కూల్స్ అన్ని ఉన్నాయి కదా, పటేల్ నగర్ వెళ్ళి
పటేల్ నగర్ వెళ్ళి చూడండి, ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర వెళ్ళి చూడండి sir. Kishan Reddy sir స్కూల్స్ చాలానే ఉన్నాయి ఇక్కడ కట్టించినాయి.
schools ఎన్ని కట్టించిండు?
ప్లే గ్రౌండ్ నిజంగా
నిజంగా అంటురా?
నిజంగా ఉన్నాయి స్కూల్స్.
కిషన్ రెడ్డి
సార్ ఎమ్మెల్యేగా
సొంత డబ్బులు పెట్టా?
సొంతంగానే సార్.
డబ్బులు పెట్టినా లేకపోతే గవర్నమెంట్ నుంచి
సొంత డబ్బులు పెట్టిండో
అప్పుడు
తెచ్చైనా
వేరే డబ్బులు పెట్టిండో మాకు అంతవరకు తెలియదు సార్.
గవర్నమెంట్ స్కూల్స్ కట్టించిండా?
1-2 గవర్నమెంట్ స్కూల్స్
అంతకుముందు లేకుండేనా?
లేకుండే
ఉన్నాయి కానీ చిన్న చిన్న బస్తీలలో ఉండే, ఇప్పుడు పెద్ద పెద్దగా మంచిగా కట్టించిండు అట్లా.
పెద్ద చేసిర్రా?
మళ్ళీ ఆ
కిషన్ రెడ్డి స్కూల్సే కాకుండా ఇంకా గ్రౌండ్స్ కానీ ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి ఇక్కడ. మున్సిపల్ గ్రౌండ్లో కూడా వివిధ పిల్లలకు ఆడుకునేటివి అన్నీ చేయించారు. అసలుకి గ్రౌండ్ లేకున్నా కూడా గ్రౌండ్లో కూడా కట్టించారు, సారే కట్టించారు ఇవన్నీ. మళ్ళీ కమిటీ హాల్స్ కూడా సార్ చేసిన ఒక్క అభివృద్ధి పథకం కాదు, చాలా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మాకు ఎప్పుడు ఎవరు అవకాశం
మరి ఎప్పుడు చెప్పలేదుగా మీరు?
ఎప్పుడన్నా వచ్చి టీవీ వాళ్ళు మమ్మల్ని అడిగితే మేము చెప్తాము.
మమ్మల్ని అడిగితే మేము చెప్తుంటే
అందుకే కదా సార్, మా గుండెల్లోనే నిలిచిపోయింది కిషన్ రెడ్డి గారు సార్.
గుండెలో ఉన్నారు సారు.
అందుగురించే మేము మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటున్నాం
చాలా మంది
అరే మీరు ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి చెప్పలేదు కదా?
సార్. మీడియా ముందుకు మేము ఎందుకు వెళ్తాం సార్?
మీడియానే
మీరు అడిగితే కదా సార్ మేము చెప్పడానికి. అట్లా మాకు తెలుసు,
అడిగితే చెప్తారు.
చెప్తే మేము గొప్ప
అదే మరి ఇప్పుడు ఏమంటారంటే వాళ్ళు బీజేపీ కాబట్టి వాళ్ళ సార్ గురించి వాళ్ళు గొప్ప చెప్తారు
మా సార్ చేసిన పనుల గురించి ఏం లేదు అట్లా అని. లేదు లేదు సార్, మీరు వెళ్ళి చూసుకోండి సార్. ఏ నాయకుడు వచ్చి కూడా ఇంతవరకు ఏది చేయలేదు సార్.
ఏ ఉండండి మళ్ళీ.
మాకు ఇన్నేళ్ళలో కూడా తెలుసా, అన్ని ఉచిత పథకాలు ఇస్తామంటారు సార్. మాకు అవసరం ఆ ఉచిత పథకాలు?
అవును,
మాకేం అవసరం ఉచిత పథకాలు మీరు చెప్పండి.
వాళ్ళు చెప్పినంత మట్టుకే చేస్తారు, ఈయన చేసి చూపిస్తాడు.
చెప్పడం కాంగ్రెస్ ప్రభుత్వము 5 పథకాలు ఇచ్చిర్రు, ఒక్కటన్నా అమల్లోకి వచ్చిందా? ఏది రాలేదు.
6 గ్యారంటీస్.
6 గ్యారంటీలు ఏమొచ్చింది సార్? ఏం రాలేదు.
ఒకటి ఇచ్చిర్రు, ఆ బస్సులో కూడా తన్నుకుంటారు.
బస్సు ఫ్రీ, కానీ అదే మనం రోజు వెళ్తామా సార్?
బస్ ఫ్రీ ఇచ్చారుగా, ఇంకేం కావాలి?
బస్సు మాకు అవసరమా?
రోజు వెళ్తామా?
ఆ?
రోజు వెళ్తామా సార్ బస్సుకు?
ఆ.
మాకైతే మా కిషన్ రెడ్డి సారు మంచిగా అందుబాటులో ఉండి మాకు అన్ని పనులు చేస్తుండు.
మా పిల్లల భవిష్యత్తు కావాలి మాకు.
టోటల్ గా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, యాక్చువల్లీ కిషన్ రెడ్డి సారు మంచి వ్యక్తి కాకపోతే, మంచి పనులు చేయకపోతే సారే ఎందుకు పదే పదే ఈయన ఓటమి రాకుండా ఎందుకు గెలుస్తాడు?
ఉమ్. ఉమ్.
అది చెప్పండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
సారు వెంట సారు మంచి పనులు చేస్తాడు కాబట్టి,
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
సారు మంచి పనులు చేస్తాడు కాబట్టి సారు వెనుక చాలా మంది జనం ఉంటారు, చాలా మంది ఆయన అంటే అంత ఫ్యాన్స్.
చాలా మంది.
ఆయన
చెప్పు.
చెప్పు.
కాదు, ఫస్ట్ ఏమో అప్లికేషన్ పెట్టేటప్పుడు రేషన్ కార్డు లేకపోయినా మీరు అప్లికేషన్ పెట్టుకోమన్నారు. మరి ఎందుకు మాకు ఏది ఎందుకు ఫ్రీ రాలేదు? అది వాళ్ళ నేను అడుగుతున్నా, మాకు ఎందుకు ఫ్రీ కరెంట్ రాలేదు?
చెప్పాలి కదా ప్రతి మనిషికి.
రాలేదా?
రాలేదు.
మీరు పింఛన్కి కానీ దేనికైనా కానీ ఉచితంగానే చేస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం లిటిగేషన్ పెట్టారు? వైట్ కార్డ్ కావాలన్నారు. వైట్ కార్డ్ ఇన్నేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం తీసుకొచ్చింది?
వైట్ కార్డ్ లేదా?
ఏ ప్రభుత్వమే తీసుకురాలేదు మాకు.
మేము వైట్ కార్డ్ పెట్టినా కూడా ఒక నెల ఫ్రీ ఇచ్చిండు. మళ్ళీ నెక్స్ట్ నెల నుంచి మాకు బిల్లు పడుతూనే ఉంది.
ఉమ్.
ఆయన మాకు 500 గ్యాస్ అన్నాడా, 990 రూపాయల గ్యాస్ అయింది.
ఇవాళ వచ్చింది గ్యాస్ 900 ఇచ్చినాము.
అది పొద్దున్నే గ్యాస్ తీసుకున్నా,
ఉమ్.
మళ్ళా 6 పథకాలు అప్లై
9,990 రూపాయల గ్యాస్.
ఉమ్.
చేస్తాను, ఒక్క పథకం కూడా అప్లై చేయలే.
మళ్ళీ ఏం పథకం చేసిండన్న? బస్సులలో
లైన్ కట్టి లైన్ కట్టి ఎర్ర టెండల లైన్ కట్టి అప్లై చేసి వచ్చినాం.
బస్సులలో మేము తిరుగుతామా డైలీ పనులు వదిలేసుకొని?
ఇంటింటికి వస్తానని స్లిప్ ఇచ్చిండు, ఇంటింటికి కూడా రాలే.
ఉమ్.
ఏం రాలే.
కాదు, అన్నిటికీ రేషన్ కార్డు లింక్ పెట్టి రేషన్ కార్డు లేని వాళ్ళ బాధ ఏంది?
మా సార్ దగ్గర మేము అన్ని నిలబడి
మీకు లేదా?
ఇంత లేదు, అప్లికేషన్ రావాలిగా, అది రాలేదుగా.
అప్లై చేసుకోండి అమ్మా. ఆ?
కాదు కాదు,
అప్లై చేసుకొని ఏం చేసుకుంటాం
అవునా?
ఆగండి ఆగు.
చెప్పండి? అవసరమే లేదు.
అంతకుముందు అంతకుముందు ఉన్న వ్యక్తి ఉండండి, అంతకుముందు ఉన్న వ్యక్తి
వైట్ కార్డు టిఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాలు చేసిరు, ఏం లాభము? ఇంతవరకు కార్డే ఇయ్యలేదు మాకు, అసలు ఇయ్యలేదు.
ఇయ్యలేదా?
ఎక్కడ వచ్చింది? కార్డులే లేవు అసలుకి.
కాదు కాదు, అంతకుముందు 9 ఏళ్ళు పరిపాలన చేసిన ఆయన ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు.
ఏం చేసినా ఇవ్వలేదు. ఏమిటికి మాకు అసలు చెప్పండి?
ఇప్పుడు వచ్చి మేము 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 అని అందరు గెలుస్తారు. మాకు ఇవ్వండి మరి మాకు.
ప్రతి దానికి రేషన్ కార్డు లిటిగేషన్ పెడుతున్నారు.
ఇప్పుడు
సార్ను గెలిపించుకొని మేము ఏం కావాలన్నా మాకు అందుబాటులో అందరు ఉన్నారు. మా అన్నలు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు, మా మేడం ఉంది, మా సార్ ఉండు, మేము అడుక్కుంటాం అట్లా.
మాకు అందుబాటులో ఉండే ఒకే ఒక నాయకుడు అంటే కిషన్ రెడ్డి గారే. మాకు ఏది అవసరం లేదు అసలుకి, ఏ కార్డుతో కూడా మాకు అవసరం లేదు.
బీసీ బంధు కూడా ఓన్లీ సిద్దిపేటకు మాత్రమే ఇచ్చిర్రు.
మేం పోయి
ఏ బంధు?
బీసీ బంధు ఓన్లీ సిద్దిపేట. మాకు ఏమన్నా ఇచ్చిర్రా? మేము అప్లికేషన్
దళిత బంధు వచ్చిందా?
ఓన్లీ టీఆర్ఎస్
ఆ?
వచ్చింది దళిత బంధు మాకు ఎవరికి రాలే.
ఉన్నోళ్ళకే ఇచ్చిండు, రాలే.
ఉన్న ఆయనకే ఇచ్చిండు 10 లక్షలు. మా ఇంటి ముంగడ ఆయనకి టెంట్ హౌస్ ఉంది, ఆయనకి 10 లక్షలు వచ్చినాయి.
మీకు
మాకు రాలే, మాకు రాలే. ఉన్నోళ్ళకి ఇచ్చిండు, ఆ పార్టీలో ఉన్నోళ్ళకి ఇచ్చిర్రు, ఆ పార్టీలో ఉన్నోళ్ళకి ఇచ్చిర్రు, మాకు ఇవ్వలేదు.
డబుల్ బెడ్రూమ్సే రాలేదు అసలు.
డబల్ బెడ్రూమ్ రాలే?
రాలేదు, ఏది రాలేదు.
సరే, ఇప్పుడు సరే సరే సరే,
డబుల్ బెడ్రూమ్ రాలే, లలిత బంధు రాలే, ఏది రాలే, ఏ బంధు రాలే, ఏ బంధు రాలే.
ఏ బంద్ రాలే?
మా సార్ని గెలిపించి మేము అడుక్కుంటాం. మా సార్ దగ్గర చేసేటోళ్ళు కూడా అందుబాటులో ఉన్నారు, చేసేటోళ్ళు కూడా మాకు అందుబాటులో ఉన్నారు.
కాదమ్మా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను చెప్తా. ఇప్పుడు kcr కోటేస్తే నెక్స్ట్ డబుల్ బెడ్రూమ్ కాదు, ట్రిపుల్ బెడ్రూమ్ ఇస్తాడు.
డబుల్ బెడ్రూమ్ కాదు, మేము అడుక్కొని తింటాం. మేము రోడ్డు మీద పోయి అడుక్కోవాలి.
మోకాలు చూసిస్తాడు, మోకాలు చూసి ఉన్నోనికి ఇస్తాడు, లేనోనికి ఏం ఆదుకున్నాడు.
ఈ ఒక్కసారి కారు గుర్తుకేస్తే ట్రిపుల్ బెడ్రూమ్ వస్తుంది.
పరిపాలన సరిపోయింది మాకు చాలు.
అది పెద్ద కొడుకు అంటారమ్మా,
వద్దు, మాకు వద్దే వద్దు.
kcr పెద్ద కొడుకు కదా.
లిక్కర్ kavitha అంటే ఎంత ఫేమస్, మహిళలకు అవమానం ఇది.
ఇప్పుడు కూడా సార్ మమ్మల్ని బలం చేసి రామనలే, మేమే కావాలని వచ్చినాం, మా సార్ని గెలిపించుకోవాలని వచ్చినాం.
మేము ఇష్టంతో మా ఇష్టం పూర్తిగా వచ్చినాం.
కారు పార్టీలో ఏం చేస్తారంటే డబ్బులు ఇచ్చి తీసుకుపోతారు.
కార్యకర్తలు అందరు ఇష్టపూర్వకంగానే వచ్చిర్రు.
ఇష్టం పూర్తితోటే వచ్చినాం.
ఇక్కడ డబ్బులు లేవు, డబ్బులు లేవు, మేము ఫ్రీగానే వచ్చినాం.
మీకు ఎవరికైనా డబ్బులు ఇవ్వలే
మేము చేయాలదలుచుకున్నాం కాబట్టి చేస్తున్నాం. మా గల్లీకి ఏం నిండినా ఒక ఫోన్ చేస్తే మాకు వచ్చి చేపిస్తాడు. అందుకే ఆ నమ్మకంతో మేము గెలిపించాం.
కాదు. ఇప్పుడు మీ బీజేపీ వాళ్ళు kavithaను అరెస్ట్ చేసి తిహార్ జైల్లో పెడితే మీకు కొంచెమన్నా బాధలేదా?
మాకు సిగ్గుచేటు సార్, మేము మహిళలమైన మేము సిగ్గుపడుతున్నాము, మేము సిగ్గుపడుతున్నాం తెలుసా? మహిళలు మేము సిగ్గుపడుతున్నాం. ఆమె ఏంది లిక్కర్ దందా చేయడం ఏంది?
దరిద్రం అని
లిక్కర్ సిగ్గుచేటు సార్ మాకు అసలుకే.
ఏం చెప్తా?
అంతే, మొగళ్ళు పోయి కొట్టడం అయిపోయింది ఆడోళ్ళకు.
ఆమె లిక్కర్
ఇప్పుడు ఇస్తాడా? ఇప్పుడు ఒకటేరమ్మా.
వద్దమ్మా, వద్దు వద్దు, చాలు చాలు దొరా, మాకు ఈ పరిపాలన చాలు దొరా, చాలు దొరా ఈ పరిపాలన.
సరే, kavithaది మాట్లాడదాం. kavithaకు కనీసం బెడ్ లేదట, పరుపు లేదట, మెత్త లేదట, జాగింగ్ చేయడానికి షూస్ లేవట.
ఆ బీర్ శీషాలు అన్ని పరుచుకొని వండుకోమని చెప్పండి సార్. బీర్ శీషాలను అన్ని తీసుకొని వండుకోమని అంటే అయిపోతుంది.
నిరుపేదవాడికి ఆగండి, నిరుపేదవాడికి ఉండడానికి ఇల్లు గతి లేదు. ఆమె చేతికి 20 లక్ష 20 కోట్ల వాచ్ కావాలి. మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
బతుకమ్మ చీరలు వేస్ట్ చెత్తకుండ వాడేస్తారు. బతుకమ్మ చీరలు అయితే దండగా, చీరలు అయితే వేస్ట్.
ఓన్లీ మా బీజేపీ పార్టీలో లేని వాళ్ళే ఉన్నారు, కానీ ఉన్న స్థితి మాత్రం ఎవరు
మా బీజేపీ పార్టీ అసలు నిరుపేదలే ఉండ్రు సార్, ఎవరు కోటీశ్వర్లే లేరు. కానీ మాకు ఏ కొట్లాటలు లేవు, ఏం లేవు. అన్నా అని పోయినామంటే చాలు, మేము అన్నా దగ్గర పోతే మాకు చేరదీసి అన్న చేస్తాడు అంతే. మా అన్న అని పోతే చాలు.
kavitha పాప కొడుకు పరీక్షలు ఉన్నాయట, కనీసం బెయిల్ ఇస్తలేరు మీరు.
ఏమిటి అన్న, ఏ చిన్న పిల్లలా, చిన్న పిల్లగాడా ఏమన్నా చదివించుకోవడానికి అంత పెద్ద కొడుకు అవసరమే లేదు.
ఏమైంది?
కొంచెమన్నా సానుభూతి లేదమ్మా. సరే, ఫైనల్ గా kcr, modi, రాహుల్ గాంధీ ముగ్గురు ఇట్లా ఎవరు ప్రధాని?
500 సంవత్సరాల నుంచి లేని రామ జన్మభూమి ఈ రోజు నిర్మించడం అయింది. గర్వకారణం మా పిల్లలు కూడా సంతోషపడతారు. మా తాత ముత్తాతల నుంచి అనుకుంటారు రామ మందిరం అవుతుందని. కరసేవకు పోయిన నాయకులు ఉండ్రు, వాళ్ళు ఎన్నో దెబ్బలు తిన్నారు, వాళ్ళ కుటుంబాలు కూడా అదేమంటారు చనిపోయిన వాళ్ళు ఉండ్రు చాలా మంది. కానీ ఇప్పుడు modi ప్రభుత్వం తర్వాత మనకు రామ మందిరం నిర్మించిండ్రు. ఎంత గర్వకారణము, భారతీయులుగా మేము ఎంతో గర్వపడుతున్నాం తెలుసా. మాకు modi కావాలి ఖచ్చితంగా.
కాదమ్మా, మతతత్వ పార్టీ అట, ముస్లింలకు వ్యతిరేక పార్టీ.
అదంతా మేము త్రిపుల్ తలాక్ తెచ్చిందే మేము సార్. ఒక నిమిషం ఆగు. మేము త్రిపుల్ తలాక్ తెచ్చిందే నరేంద్ర modi గారు. తలాక్ తలాక్ అన్నుంటే వాళ్ళ దాంట్లో విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతాం. కానీ అది ఎవరు తీసుకొచ్చారు? అది నరేంద్ర modi గారు తీసుకొచ్చారు. అది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళందరూ తెలుసా. అది నరేంద్ర ఖచ్చితంగా వేస్తారు.
ముస్లిం మహిళలు ఇప్పుడు ఓటేస్తారా మరి?
వాళ్ళని కాపాడిన వ్యక్తి అంటే మహిళల గురించి ఒకే ఒక నాయకుడు ఉండంటే నరేంద్ర modi గారు, కిషన్ రెడ్డి గారు ఇద్దరే. ఆడవాళ్ళ గురించి 33% వచ్చింది. ఎంత తొందరగా వచ్చింది 33%. ఇంత ప్రభుత్వం ఇన్ని నాయకులు వచ్చిండ్రు, ఎవరైనా ఇచ్చిరా 33%? ఇంతవరకు ఏ నాయకుడు ఇవ్వలేదు 33. వాళ్ళది వాళ్ళే డబ్బులు పెట్టుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెచ్చుకుంటారు, ఏది కావాలంటే అది లక్ష లక్ష. కానీ మా ప్రభుత్వంలో అలాంటి వాళ్ళు ఎవరు లేనే లేరు అసలు తెలుసా. మహిళల గురించి ఆలోచించే ఒకే ఒక నాయకుడు అంటే నరేంద్ర modi గారు, కిషన్ రెడ్డి గారు అంతే.
మీరు కాదమ్మా, మీరు అందరు జై శ్రీరామ్ అంటారా?
జై
మరి కేటీఆర్ ఏమంటున్నాడంటే జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా?
అన్నా, మాకు డబ్బులతోని కాదు, మేము కష్టపడి ఏదైనా సాధించుకుంటాం. మాకు ఉచిత పథకాలు అస్సలు ఇవ్వకండి, మనుషులను మొద్దులు చేయకండి. మేము కష్టపడు
కాదు, జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అంటుండు.
ఎందుకు నిండిపోతుందన్నా?
మరి అట్లా అంటే ఏమన్నట్టు?
కడుపు నిండుతుందా అంటే ఏమంటే కడుపు నిండుతుందా నాకు చెప్పండి.
జై శ్రీరామ్
మీరు అడగండి అతను క్వశ్చన్ అడుగుతున్నాను నేను. ఏ కేటీఆర్ అంటే కడుపు నిండిందా? 9 సంవత్సరాల పరిపాలన, 9 సంవత్సరాల పరిపాలన కడుపులు నిండినాయా? ఏ ఒక డబల్ బెడ్రూమ్స్ వచ్చినాయా?
లిక్కర్ తాగితే కడుపు నిండుతుందా?
లిక్కర్ తాగితే కడుపు నిండుతుంది అంతే. లిక్కర్ తాగుకోవాలని కడుపు నిండుతుంది.
ఇంకా కొంచెం వెనుకున్న వాళ్ళని అడుగుదాం మరి. అమ్మ, మీరు ఇంకేమైనా మాట్లాడతారా? మీరేం చెప్తారమ్మా? రాహుల్ గాంధీ అయితే బెటరా, kcr బెటరా ప్రధానమంత్రి? ఎవరు కారా?
modi సార్, ఎవరైనా modi కే ఎత్తారు.
అదే modi యా kcr అంటున్నా. లేదమ్మా, kcr నదులకు నడక నేర్పిండట. నదులకు. సో
ఇప్పుడు జిరాక్స్ కానీ దానికని లైన్ లో నిల్చొని మాకు ఏమైనా పథకాలు ఇచ్చినా వేస్ట్. మా కష్టార్జితంగా మేము బతుకుతున్నాం. ఎవ్వరు ఏం చేయలేదు, ఏ పథకం ఎవరు ఏం చేయలేదు.
ఇప్పుడు కూడా ఈ 6 గ్యారెంటీలు కూడా మాకు అవసరం లేదు.
మాది మేము బతుకుతున్నాం, మా కష్టార్జితం మేము బతుకుతున్నాం.
ఈ 6 గ్యారెంటీలు కూడా మాకు అవసరం లేదు.
ఏ ఆరు గ్యారెంట్లు వద్దు, ఏ గ్యారెంట్లు వద్దు. ఆయన ఆయననే ఉంచుకోమని, ఆయన కుటుంబానికి ఆయననే చేసుకోమని, వాళ్ళ పాటలు వాళ్ళనే చేసుకోమని చెప్పి.
ఇలా ముస్లిమ్స్ ఆమె ఎందుకు వచ్చింది అడగండి.
పెట్టిండు ఏమన్నా దేనికన్నా ఉపయోగం ఉందా?
మీరు ఏదైనా పని మీద పోతే మీకు ఫ్రీ బస్ అంటే డబ్బులు మిగులుతాయి.
ఎవడు పెట్టమన్నాడు?
ఆ గ్యాస్ అన్న ఫ్రీగా కూడా లేమా?
ఆపలేదమ్మా. ఆ లేడీస్ కి రెస్పెక్ట్ ఉందా? బస్సు పెడతా ఏడు ఉంటే ఆడ పోయి ఆపుతున్నాడు.
రెస్పెక్ట్ లేదా?
రెస్పెక్ట్ ఏమన్నా ఉందా లేడీస్ కి?
అసలు ఆపట్లేదన్నా.
ఎవడు ఎందుకు పెట్టిండు, దేనికి పెట్టిండు? పథకాలు రెండుగా ఎందుకు పెట్టిండు పథకాలను?
6 పథకాలు మాకు వద్దు.
6 పథకాలను ఒక్క గ్రామం ఒక్కటైనా చేసిండా?
అవునమ్మా, మీకు బంగారం ఇస్తారట తులం.
బంగారం నగలు వేసుకొని తిరుగుతున్నాం, నగలు వేసుకొని తిరుగుతున్నాం బంగారం.
మీ పిల్లల స్కూటీ ఇస్తారట, వేసుకోవడానికి బంగారం, నడపడానికి
మరి నగలేసి
ఆయన పెళ్ళానికి వేసుకోమని బంగారం ఇక్కడ ఎవరికి అవసరం లేదు.
ఇప్పుడు మాకు కరెంట్ బిల్లు ఎప్పుడు నెల నెలకు 200-300 వచ్చేది. ఈ నెల 1000 రూపాయలు వచ్చింది. ఎందుకు వచ్చింది మాకు? అంత బిల్లు?
200 యూనిట్లకు ఫ్రీ ఇస్తున్నాడుగా.
ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు,
మాకేం లేదా? ఏం లేదా?
ఏం
లేదు మాకు, ఒక్క పథకం కూడా లేదు మాకు.
పేరమ్మా ఫాతిమా.
కరెంటు బిల్లు వస్తుంది, మస్తు కరెంటు బిల్లు వస్తుంది, మస్తు కరెంటు బిల్లు వస్తుంది అక్క.
ముగ్గురు నిలబడుతున్నారు. danam nagender కాంగ్రెస్ నుంచి, పద్మారావు టిఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి. ఈ ముగ్గురిట్లలో ఎంపీ ఎవరైతే బాగుంటుంది secunderabad నుంచి?
Kishan Reddy సార్ అయితేనే బాగుంటుంది.
మాకు నేను ఫస్ట్ నుంచి కిషన్ రెడ్డి సార్ అన్నాడు, ఇప్పుడు కూడా ఆయనే కావాలి మాకు.
మీరు ముస్లిం కదా,
ఎవరైతే ఏమంది, ముస్లిమ్స్ అయితే ఏముందాడా?
కొందరు ఏమంటారు అంటే
నీ కోసే రక్తం వస్తుంది, నా కోసే పాలు వస్తున్నాయా? ముస్లిం అయితే హిందూ అయితే ఏమైంది?
అసదుద్దీన్
హిందూ అయితే ఏమైంది? ముస్లిమ్స్ ఉండాలని రూల్ లేదు కదా. ఇప్పుడు నేను కోసినా నాకేమొచ్చింది, నీకు కోసిన నీకేమొచ్చింది? రక్తమే వచ్చింది కదా. అందరికి ఒకటే బెడ్ కదా, అందరు ఒకటేగా కాదా?
అందరూ ఒకటే.
మరి
కొందరు అసదుద్దీన్ ఓవైసీ మిగతా వాళ్ళు
అది పడనోళ్ళు, అది కావాలని
నచ్చని వాళ్ళు అంటారు, నచ్చని వాళ్ళు ఎన్నో ఎన్నో అంటారు, పడని వాళ్ళు. ఇప్పుడు అందరు మస్తు kcr కిషన్ రెడ్డి కూడా అంటారు మస్తుగా, పడని వాళ్ళు అంటారు మస్తు మంది అంటారు, మస్తు మంది.
ఏం చేసిండమ్మా కిషన్ రెడ్డి మరి?
మాకు చాలా చేసిన అన్ని పథకాలు చేసిన ఆయన ఉన్నప్పుడు మస్తు పథకాలు చేసిండు, మస్తు చేసిండు.
ఇప్పుడు కూడా మళ్ళా చేస్తాడు.
ఉండమ్మా, ఏమైనా అడుగుతా, ఆగు, నేను నరేంద్ర modi బెటరా, రాహుల్ గాంధీ, kcr, ముగ్గురిలో ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది?
మేము గెలిపించినాక అడుగుతాం, అధికారం ఉంటది. నరేంద్ర modi, నరేంద్ర modi, నరేంద్ర modi,
గ్యాస్ పథకం
ఉన్నానా?
Kishan Reddy sir.
అన్నాడు, గ్యాస్ పథకం లేడీస్ మీద 12 మాకు రేషన్ కార్డు లేదు,
నేను అడిగేది ఇప్పుడు నరేంద్ర modi కి ఎందుకు ఓటేస్తారు అంటున్నా. మీరు
అన్న, నరేంద్ర modi కి ఎందుకు ఓటేయాలంటే ఒకటే ఒక రీజన్ అన్న, నేను
మాకు అన్ని ఇస్తా మాకు.
నువ్వే చెప్తావా?
చెప్తే ఒకటే ఒక రీజన్. నరేంద్ర modi కి ఎందుకు ఓటేయాలని ప్రతి మనుషులు అనుకుంటారంటే, కరోనా టైంలో మా ప్రాణాలు కాపాడిన ఒకే ఒక వ్యక్తి నరేంద్ర modi.
ఆయన కాపాడిండు, ఎవరు కాపాడిరా?
మా ఇళ్ళకి వెళ్ళి ఎంతో మంది చనిపోయారు, మా ఫ్యామిలీలకి వెళ్ళి కూడా చనిపోయినాం మేము.
ఆయన కాపాడాడు, ఈయన కాపాడాడు, ఎవడు కాపాడలేదు మాకు. ఎవడు వచ్చి కిలో బియ్యం ఇవ్వలేదు మాకు.
అదేంది వ్యాక్సిన్ కనుక్కున్న ఒకే ఒక నాయకుడు.
ఇప్పుడు ఆయన
నరేంద్ర modi లోపల అప్పటి నుంచి ఇప్పటిదాకా ఫ్రీ
మాకు జీవితం పెట్టిండు. మేము మళ్ళీ ఒక జన్మెత్తినాం తెలుసా? వ్యాక్సిన్ వేసుకొని ఇంకో జన్మెత్తినాం మేము. అది మర్చిపోమన్నా, మేము జీవితంలో కూడా మర్చిపోలేము. ఆ వ్యాక్సిన్ దేవుళ్ళ వచ్చిండు, ఎవ్వరు కూడా కనుక్కోలేదు, ఏ నాయకుడు కూడా కనుక్కోలేదు తెలుసా? వ్యాక్సిన్ అయితే మేము జీవితంలో అది ఎప్పటికీ మర్చిపోలేము. మాకు ఒక బతుకు తెరువు. మా ఫ్యామిలీలో ఎంతో మంది చనిపోయారు. పక్కింటోడు పోయిండు, ఈ పక్కింటోడు పోయిండు, ఇళ్ళకు కూడా రాని అని రోజులు ఉన్నాయి. కానీ విత్ ఇన్ 3 మంత్స్ లోపలనే మాకు జీవితం పెట్టిండు వ్యాక్సిన్. ఫస్ట్ డోస్, సెకండ్ డోస్. మనం కూడా వేరే దేశంలకు వ్యాక్సిన్ పంపించే స్థితికి ఎదిగినామంటే ఎంత గ్రేట్.
ఓకే
నరేంద్ర modi కి ఖచ్చితంగా వెయ్యాలన్నా అదొక్క విశ్వాసం మనుషులలో ఉంటే చాలు.
సార్ ఆయనకి నరేంద్ర modi కి కాదు సార్, యాక్చువల్ ఒకటే చెప్తా,
ప్రాణం నిలబెట్టిన వ్యక్తి. ఏ పథకాలు వద్దు, మా జీవితం నిలబెట్టిండు ఈరోజు ప్రతి మనిషి
నరేంద్ర modi కి
మీకు మీరు అందరికీ వ్యాక్సిన్ వేయించుకురా?
జీవితం. ప్రతి మనిషి వ్యాక్సిన్
అది పిల్లలకు కూడా అన్నం పెట్టినాడు గొప్పడా లేదా జీవితం ఇచ్చినాడు గొప్పడా అంటే మనకు మా జీవితాన్ని నిలబెట్టామా ఆయన గొప్పోడు ఎవరంటే నరేంద్ర modi.
జీవితంలో ఎవ్వరు మర్చిపోవద్దు. వ్యాక్సిన్ జీవితంలో ఎప్పుడు మర్చిపోలేరన్న. ఏ ఆడపడుచు ఇంటి దర్వాజా తట్టే చెప్తారు వ్యాక్సిన్ గురించి. ఎందుకంటే ప్రతి ఇళ్ళలో ఒక శవం అన్న వెళ్ళింది ఆ టైంలో. ఎంత ఘోరమైన సావులంటే శవాన్ని కాల్చుకోవడానికి కూడా లేదు, శవం మీద శవం పెట్టి కూడా కాల్చిన రోజులు ఉన్నాయి. అట్లాంటి రోజులకెళ్ళి బ్రతికి బయటపడ్డామంటే అది కేవలం నరేంద్ర modi గారి నాయకత్వంలోనే.
అసలు మళ్ళా అసలు ఎవరైనా బతుకుతామైతే అనుకోలే ఎవరిగా.
బతుకుతామని ఎవరు ఇవాళ మేము బతికినామంటే నరేంద్ర modi గారి దయతోని. ఆయనకు మేము ఒక ఓటేసి మాకు ఇంకా గెలిపించుకొని ఇంకా ముందుకు కావాలి, మాకు అది కావాలి.
అసలు బియ్యం కూడా డబల్ డబల్ ఇచ్చిండు.
ఆ వ్యాక్సిన్ టైంలో ఉచితంగా
మీకు వ్యాక్సిన్ వేయించుకున్నారా?
ఇప్పుడు కూడా కొత్తగా క్యాన్సర్ కి లేడీస్ కి వ్యాక్సిన్ చేసుకున్నారు ఉచితంగా.
సార్ ఇవన్నీ ఎందుకు సార్ ఇప్పుడు?
మరి
రేషన్ కార్డు
kcr
ఇయ్యలేడు,
తాగి పండుకుండు,
ఏం పథకాలు ఇచ్చిండు?
తాగి పండుకుండు.
పథకాలు అన్ని అమలు చేసిండు.
మాదైతే రోడ్ అయితే కాశీ విశ్వనాథుని టెంపుల్ కూడా చేసిందండి.
రేషన్ కార్డు లేనిదే పథకాలు రావు కదా. రేషన్ కార్డు లేనిదే ఎట్లా కొత్త వాళ్ళు ఎట్లా అప్లై చేస్తారు? అవి కొట్లాటలు పెట్టినా కదా, ఇవి బస్సుది కొట్లాటనే. ఇప్పుడు రేషన్ కార్డు ఇయ్యలేదు, మీరు అవన్నీ అమలు చేసుకోరంటే
నేను చూసుకుంటలేడు.
అవన్నిటి వల్ల రేషన్ కార్డు లింకు.
రేషన్ కార్డు లేదు, లింకు
ప్రతి ఒక్క దానికి లింకులు, పిల్లలకి ఏం చేయాలన్నా లింకులే.
ఉన్న రేషన్ కార్డు ఒకటి ఇవ్వమని చెప్పండి.
రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు పెట్టిన ఇల్లు పథకం ఆ పేపర్ ఆడనే ఉన్నది.
ఇప్పటి వరకు రాలేదు.
1000 రూపాయలు బ్యాంకులు అట్లనే ఉన్నాయి.
అన్ని డబల్ బెడ్రూమ్లు వాళ్ళకే వచ్చినాయి, టీఆర్ఎస్ లకే వచ్చినాయి, మిగిలిన రాలే.
ఇప్పటి వరకు నాకు డబల్ బెడ్రూమ్ లేదు.
టీఆర్ఎస్ లకే ఇచ్చిండు, అలా ఉన్నోళ్ళకే. ఇది కూడా దళిత
అప్పుడు 10,000 కూడా, 10,000 కూడా టీఆర్ఎస్ వాళ్ళకే.
ఉన్నోడికే వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు.
అప్పుడు అన్న
మేము ఈ పార్టీలు ఉన్నామనుకో, ఆ పార్టీ వాళ్ళు మమ్మల్ని ఇయ్యరు, చూడు రానియరు, మాట్లాడారు, మాకు
అప్పుడు వర్షాలు ఇల్లు చాలా మంది మునిగిపోయినాయి కదా.
రైట్, ఇక లైన్ ఫైనల్ ఏం చెప్తారు ఇక?
హెల్ప్ కూడా చేయరు, పోతే కూడా చేయరు.
గెలిస్తే మినిస్టర్ అవుతాడా? గెలిస్తే మీకు ఒక్క ఎమ్మెల్యే సీట్ లేదు, ఏందమ్మా అంత నమ్మకం?
ఇప్పుడు ఒక సీట్ లేదు లేదనుకోకండి.
ఒక్క ఎమ్మెల్యే సీట్ అని ఉందా మీకు?
నెక్స్ట్ 5 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మనదే వస్తుంది బీజేపీ. 100% రాకపోతే నేను మార్చుకుంటున్నా పేరు.
ఏం పేరు మీ పేరు?
శ్రీలత.
శ్రీలత. ఆమె పేరే మార్చుకుంటుందట నెక్స్ట్ రాకపోతే. ఇదండి బీజేపీ కార్యకర్తలు మరి కిషన్ రెడ్డి గారి గురించి కానీ modi గురించి కానీ చెప్తున్న మాటలు. చూడండి, ఇలా మాటల్లో నిజాయితీ ఉందా లేదా మీరే చెప్పండి. నిజాయితీ ఉంటే లైక్ కొట్టండి, ఈ వీడియోని మాత్రం ఎక్కువ మందికి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.